Prashanth Varma నిజానికి ఒక అండర్ రేటెడ్ డైరెక్టర్. Rajamouli లా ఇంత పెద్ద టాలెంట్ పెట్టుకుని ఒక చిన్న డైరెక్టర్గా ఉండిపోతున్నారేమో అనిపిస్తుంది. మొదటి సినిమా నుంచి చూస్తే ప్రశాంత్ వర్మ టాలెంట్ ఏంటో అర్థమవుతుంది. ఆ మూవీతో ఒక్కసారిగా అందరినీ విస్మయానికి గురిచేశాడు. ఆ తర్వాత కల్కితో కమర్షియల్ బాట పట్టిన ప్రశాంత్ జాంబీరెడ్డి సినిమాతో డీసెంట్ హిట్ అందుకున్నాడు. చిన్న సినిమాలతోనే అద్భుతాలు క్రియేట్ చేస్తున్నాడు ఈ యంగ్ డైరెక్టర్. తక్కువ బడ్జెట్లో చిన్న ఆర్టిస్టులతో వండర్స్ క్రియేట్ చేస్తున్నాడు. ఒకప్పుడు చైల్డ్ ఆర్టిస్ట్గా చూసిన తేజాని జాంబీరెడ్డి మూవీతో హీరోని చేశాడు. ఇప్పుడు హనుమాన్ సినిమాతో సూపర్ హీరోని చేశాడు. ఇదే ప్రశాంత్ వర్మ చేతిలో స్టార్ హీరో పడితే ఆ హీరో యూనివర్సల్ హీరో అయిపోడా? ఇదే ప్రశాంత్ వర్మకి భారీ బడ్జెట్ ఇస్తే హాలీవుడ్కి టాలీవుడ్కి మధ్య ఉన్న చిన్న గీత చెరిగిపోదా? ప్రశాంత్కి ఒక భారీ బడ్జెట్, స్టార్ హీరో దొరికితే ఇండస్ట్రీలో మరో Rajamouli అవ్వడా? Rajamouli లో అద్భుతాలు సృష్టించలేడా? అసలు ప్రశాంత్ వర్మకి భారీ బడ్జెట్, బడా స్టార్ క్యాస్ట్ ఇవ్వడానికి ఉన్న అర్హతలు ఏంటి అనే విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం. ప్రశాంత్ వర్మ తీసింది 4 సినిమాలే కదా, అందులో ఒకటి హనుమాన్ ఇప్పుడే కదా రిలీజ్ అయింది. అంత తోప అని అనుకోవడానికి ఏముంది అని అనుకుంటే పొరపాటే అవుతుంది. హనుమంతుడికి తన శక్తి తనకు ఎలా తెలియదో ప్రశాంత్ వర్మ శక్తి ఏంటో మనకి తెలియట్లేదు. అవును, ప్రశాంత్ వర్మ బుర్ర చిన్నదేం కాదు. మొదటి సినిమా ఆతో ఔరా అనిపించాడు. అసలు ఒక కథని ఇలా కూడా తీయచ్చా అని అబ్బురపరిచాడు. సరే, కల్కితో ఒక అడుగు వెనక్కి వేసి ఉండవచ్చు, కానీ ఎప్పుడైతే హనుమాన్ సినిమాని తీయాలని పూనుకున్నాడో అప్పుడే 100 అడుగులు ముందుకేశాడు ప్రశాంత్ వర్మ. హనుమాన్ సినిమాకి ఇవాళ ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. కంటెంట్తో పాటు అక్కడున్న విజువల్ వండర్కి మంత్రముగ్ధులైపోతున్నారు. ముఖ్యంగా లాస్ట్ 20 నిమిషాలు రోమాలు నిక్కబొడుచుకునే విధంగా హనుమాన్ పతాక సన్నివేశాన్ని చిత్రీకరించాడని ప్రశంసలు దక్కుతున్నాయి. ఇది ప్రశాంత్ వర్మకి కంటెంట్ పరంగా ఉన్న ఒక అర్హత. ఇది చాలదా ప్రశాంత్ వర్మ ఏంటో చెప్పడానికి? ఇది చాలదా కంటెంట్ అల్టిమేట్గా కాలర్ ఎగరేస్తుందని చెప్పడానికి? ఏ రంగంలో అయినా క్వాలిటీ మ్యాటర్స్, క్వాలిటీయే మాట్లాడుతుంది. ప్రశాంత్ వర్మకి 10 కోట్లు ఇచ్చి సినిమా తీయమన్నా, 100 కోట్లు ఇచ్చి సినిమా తీయమన్నా కానీ రెండు సినిమాలకి ఒకే విధంగా పనిచేస్తాడు. ఉన్న దాంట్లో ఎంత బాగా ప్రజెంట్ చేయొచ్చు అనేది ప్రశాంత్ వర్మలో అతి పెద్ద క్వాలిటీ. ఇక అవుట్పుట్ క్వాలిటీలో కాంప్రమైజ్ కాకపోవడం అనేది అతని సినీ డిఎన్ఏలోనే లేదని అతని మూవీ లైబ్రరీ చూస్తేనే తెలుస్తుంది. తాజాగా హనుమాన్తో మరోసారి ప్రూవ్ అయింది. ఎక్కడ హనుమాన్ సినిమా, ఎక్కడ 50 కోట్ల బడ్జెట్? ఏమైనా సంబంధం ఉందా? 50 కోట్ల బడ్జెట్లో 500 కోట్ల బడ్జెట్ సినిమాకి సరితూగే మూవీ తీయడం సాధ్యమేనా? కానీ ప్రశాంత్ వర్మ అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపించాడు. 50 కోట్లకి ఈ రోజుల్లో ఏమొస్తుంది? ఒక భారీ సినిమాలో పాట ఖర్చది. కానీ ఆ బడ్జెట్లోనే హనుమాన్ వంటి విజువల్ వండర్ తీసి ఔరా అనిపించాడు. మీకు విషయం తెలుసో లేదో, హనుమాన్ మూవీ బడ్జెట్ ఆదిపురుష్ బడ్జెట్లో 10% మాత్రమే. ఆదిపురుష్ బడ్జెట్ 500 కోట్ల పైనే. అది చివరికి మిగిల్చింది పెయినే. ఇదే బడ్జెట్ ప్రశాంత్ వర్మకి ఇస్తే హాలీవుడ్ రేంజ్లో గ్రాఫిక్స్, విజువల్ ఎఫెక్ట్స్ పెట్టి హైలీ అప్రిషియేటెడ్ మూవీ తీస్తాడు. ఈ 10% బడ్జెట్తోనే ప్రశాంత్ వర్మ ఇంత మ్యాజిక్ చేస్తే ఒక్కసారి 500 కోట్ల బడ్జెట్ ఇస్తే సినిమా ఏ రేంజ్లో ఉంటుందో ఊహించుకోవడం కూడా కష్టమే అవుతుంది. ఎందుకంటే ప్రశాంత్ వర్మ ఊహలు ఎక్స్ట్రీమ్, రాజీ పడకపోవడం, ఉన్న దాంట్లో అద్భుతాలు సృష్టించడం తెలిసిన ప్రశాంత్ వర్మ ఒక్కసారి గీత దాటితే ప్రభంజనమే. ఇది చాలదా ప్రశాంత్ వర్మ వర్త్ చెప్పడానికి? క్రియేటివ్ జీనియస్ ప్రశాంత్ వర్మ బుర్రలో హాలీవుడ్ రేంజ్ స్టఫ్ ఉందని మూవీ హిస్టరీ చూస్తేనే తెలుస్తుంది. ఆ విషయాన్ని హనుమాన్ సినిమా చెప్పకనే చెప్తుంది. Rajamouli తర్వాత ఆ రేంజ్ విజన్ ఉన్న దర్శకుడిగా ప్రశాంత్ వర్మ మార్కులు కొట్టేశాడు. మహాభారతం సినిమా తీద్దామనుకున్నా అని అన్నప్పుడే ప్రశాంత్ వర్మ గట్స్ ఏంటో అర్థం చేసుకోవాల్సింది. ఎప్పుడైతే Rajamouli తానే మహాభారతం తీద్దామనుకుంటున్నా అని చెప్పారో అప్పుడే ప్రశాంత్ వర్మ డ్రాప్ అయ్యాడు. మహాభారతం సినిమా తీయాలంటే ఎంత విజన్ ఉండాలి? ఆ రేంజ్ విజన్ లేకపోతే ప్రశాంత్ వర్మ తన డ్రీమ్ మహాభారతం అని ఎలా చెప్తాడు? కాబట్టి ఈ విషయంలో ప్రశాంత్ వర్మ బడా స్టార్స్తో భారీ బడ్జెట్ సినిమా తీసే అర్హతను సంపాదించేసుకున్నాడు. స్టార్ కానటువంటి తేజతో హనుమాన్ అనే సూపర్ హీరో మూవీ చేసి వావ్ అనిపించాడు. తనకిచ్చిన తక్కువ బడ్జెట్లో వండర్స్ క్రియేట్ చేశాడు. ఈరోజు హనుమాన్ పాన్ వరల్డ్ మూవీగా విడుదలైంది. అన్ని వైపుల నుంచి ఈ సినిమాకి పాజిటివ్ టాక్ వస్తోంది. మరోసారి తెలుగు సినిమా సత్తా చాటే మూవీ అవుతుందని అంటున్నారు. మరి ఇలాంటి సినిమా తీసిన ఇంత టాలెంటెడ్ డైరెక్టర్కి భారీ బడ్జెట్ స్టార్ హీరో దొరకడమే ఆలస్యం. వన్స్ దొరికితే మాత్రం ర్యాంపే అంటున్నారు ఫ్యాన్స్. అవతార్ కంటే గొప్ప సినిమా చేస్తా అని ప్రశాంత్ వర్మ అంత కాన్ఫిడెంట్గా చెప్పాడంటే అతనికి ఆ బాట వేయాల్సిన అవసరం సినీ పరిశ్రమకు ఎంతైనా ఉంది. అప్పుడే హాలీవుడ్ టాలీవుడ్ అనే గీత పూర్తిగా చెరిగిపోతుంది. హనుమాన్తో ఇప్పటికే మరో Rajamouli దొరికాడనే ఫ్యాన్స్ కామెంట్స్ చేస్తున్నారు. Rajamouli కి దొరికినట్టు బడ్జెట్, స్టార్ కాస్ట్ దొరికితే ప్రశాంత్ వర్మకు తిరిగి ఉండదు. ఇండస్ట్రీకి మరో Rajamouli దొరికినట్టే. మరి ప్రశాంత్ వర్మ టాలెంట్ విషయంలో మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.